Hi friends, welcome to M S Tutorials. ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తాను. ఏంటిది అది? చాలామందికి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్లో మనసులో ఒక సందేహం అయితే ఉంటుంది. ఏంటిది అది? టెక్స్ట్ బుక్ ఉంది కదా, మళ్ళీ దాన్ని మనం తిరిగి నోట్స్ రాసుకోవాలా లేదా? ఆ విషయం అయితే నేను ఈరోజు మీకు క్లారిటీ ఇస్తాను. మరి టెక్స్ట్ బుక్ మనకి దాదాపు for example sixth class text బుక్నే తీసుకొని చెప్దాం. దీనికి సంబంధించి నేను నోట్స్ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో, నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో దానివల్ల ఉపయోగాలు ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టెక్స్ట్ బుక్లో మనకి దాదాపు నూట నూట యాభై పేజీలు ఉంది. ఫస్ట్ టైం ఈ టెక్స్ట్ బుక్ చదువుతుంటే మనకి నూట యాభై పేజీలు మనం దాదాపు వన్ వీక్లో అయితే చదివేయచ్చు అనమాట. వన్ వీక్లో చదవచ్చు. మరి ఎగ్జామ్ మనకి దగ్గరికి వచ్చేస్తుంది, మళ్ళీ ఈ టెక్స్ట్ బుక్ని చదవాలంటే మనకి ఫస్ట్ టైం రివిజన్కి ఏడు రోజులు వచ్చింది కదా, తర్వాత రివిజన్కి మనకి మూడు లేదా నాలుగు రోజులు వచ్చింది. కానీ మూడు లేదా నాలుగు రోజులు మనం ఎగ్జామ్ ముందు కేవలం ఒక సిక్స్త్ క్లాస్ సోషల్ టెక్స్ట్ బుక్కి వెచ్చటం వెచ్చించటం సమంజసమా కాదా? నేనైతే ఖచ్చితంగా చాలా టైం వేస్ట్ ప్రాసెస్ అంటాను ఎగ్జామ్ ముందు టెక్స్ట్ బుక్ చదవటం. కానీ టెక్స్ట్ బుక్ అనేది చదవాలి. మరి ఎగ్జామ్ ముందు ఏం చేయాలి? ఈ టెక్స్ట్ బుక్ల నుంచి మనం నోట్ మేకింగ్ చేసుకోవాలి. ఇంగ్లీష్ మెథడాలజీలో మనకి ఈ నోట్ మేకింగ్ అనేది ఉంటుంది. నోట్ మేకింగ్ యొక్క ఇంపార్టెన్స్ కూడా మనకి డిఎస్సి ఎగ్జామ్లో అడుగుతాడు. సో ఆ నోట్ మేకింగ్ని మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. అయితే ఇందులో నేను మీకు సిక్స్త్ క్లాస్లో సెకండ్ చాప్టర్ అయిన globe is the model of earth, globe భూమికి నమూనా, ఇది దాదాపుగా మనకి టెక్స్ట్ బుక్లో పది పేజీలు అయితే ఉంది. ఇది చదవడానికి మనకి ఫస్ట్ టైం అయితే ఒకటి రోజు అయితే కంపల్సరీగా పడుతుంది దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి. అదే నోట్స్ కనుక మీరు తయారు చేసుకుంటే ఎగ్జామ్ ముందులో మీరు దీన్ని కేవలం అరగంటలో మాత్రమే మీరు ఈ అయితే లెసన్ని మీరు పూర్తి చేయగలుగుతారు. మరి నోట్స్ నోట్స్ ఇప్పటికే మీకు తయారు చేసుకోవాలా లేదనేది ఒక అవగాహన అయితే వస్తుంది. కంపల్సరీగా నోట్స్ అయితే తయారు చేసుకోవాలి. దీనిలో కూడా మళ్ళీ కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఒకవేళ డిఎస్సి ప్రిపరేషన్ లాంగ్ టర్మ్ చేసే వాళ్ళు అయితే కంపల్సరీగా నోట్స్ చేసుకోవాలి. లేదు మేము నోటిఫికేషన్ పడిన తర్వాత డిఎస్సి స్టార్ట్ చేస్తామంటే వాళ్ళైతే నోట్స్ మళ్ళీ తయారు చేసుకోవటం వాళ్ళకి కుదరని పని. సో డిఎస్సికి నోట్స్ తయారు చేసుకోవటం లేదా అనేది కూడా ఎగ్జామ్కి మధ్య ఉన్న టైంని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే మీరు కంపల్సరీగా నోట్స్ తయారు చేసుకోండి. ఈ వీడియో ఇప్పుడు చూసేవాళ్ళు కూడా మీరు నోట్స్ తయారు చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు నోట్స్ తయారు చేసుకుంటే ఎగ్జామ్ ముందు సిలబస్ని మీరు కేవలం సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ని కేవలం ఒక రోజులో మాత్రమే మీరు రివిజన్ చేసి రివిజన్ చేసేయవచ్చు. ఆ తర్వాత ఇంకా స్పీడ్ స్పీడ్ మీద కూడా మీరు రివిజన్ అయితే చేసేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ లెసన్ అయితే మనం ఇప్పుడు తీసుకుందాం. Globe is the model of earth. ఇది పది పేజీలు అయితే మీకైతే ఉంది. దీన్ని నేను ఎలా నోట్స్ రెడీ చేశానో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది నేనైతే తయారు చేసిన నోట్స్. కేవలం పది పేజీల్లో ఉన్న దానిని కే కేవలం నేనైతే ఒకే ఒక పేజీలో నోట్స్ అయితే తయారు చేశాను. ఎగ్జామ్ ముందు ఈ ఒక్క పేజీ చదువుకుంటే ఆ చాప్టర్ మొత్తం రివిజన్ అయిపోతుంది. సో నేను నోట్స్ ఎలా తయారు చేశాను, టెక్స్ట్ బుక్లో ఉన్న పాయింట్స్ నేను ఎలా నోట్స్ తయారు చేశానో చూద్దాం. ముందుగా మనకి పేజీ నెంబర్ థర్టీ వన్లో ఉంది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కలిపి నేను ఒకే చోట రెడీ చేశాను. నేనైతే ప్రిపరేషన్ చేసేటప్పుడు రెండు మీడియంస్లో అయితే చదువుతాను, ఎందుకంటే నాకు ఇంగ్లీష్లో కూడా ఏ బిట్స్ ఒకవేళ తెలుగులో కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ పడినా కానీ ఇంగ్లీష్లో కూడా నేను అయితే చదువుతాను. సో ఇప్పుడు చూద్దాం globe is the model of ఎర్త్ని, globe భూమికి నమూనాని నేనైతే ఎలా తయారు చేస్తాను చూడండి. ముందు మనకి ఈ టాపిక్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. దీన్ని దీన్ని నేను ఎలా షార్ట్ కట్గా రాశానో చూడండి. ఇక్కడ గ్లోబ్ అని ఇచ్చాడు, అక్షాంశాలు ఉత్తరార్ధగోళం, రేఖాంశాలు పశ్చిమార్ధగోళం, తూర్పు అర్ధగోళం, భూమి, నీరు, ఖండాలు. దీనికి సంబంధించిన లెసన్ కూడా నేను ఆల్రెడీ చెప్పేశాను. ఒకసారి ఆ లెసన్ విన్న తర్వాత ఇది ఇది వింటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది, ఎందుకంటే నేను ఇది చాలా స్పీడ్ మీద అయితే చెప్తాను. ఆ లెసన్ విన్న తర్వాత నేను ఏ పాయింట్స్ని కీ పాయింట్స్గా చెప్తున్నానో మీకు అర్థమైంది. ఆ వీడియో మనకి ఇక్కడ ప్లేలిస్ట్లో అయితే ఉంది, అక్కడికి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, అక్షాంశాలు ఉత్తరార్ధగోళం, రేఖాంశాలు పశ్చిమార్ధగోళం, తూర్పు అర్ధగోళం అని ఇక్కడ ఇచ్చాడు. ఇవన్నీ వీటన్నిటి నేను ఎలా రాస్తానో చూడండి. డైరెక్ట్గా రాసేసా. జీరో టు నైంటీ ఎన్ అని పెట్టా, ఎన్ ఫర్ నార్త్ అనమాట. ఇది ఇక్కడ ఊ అని పెట్టా, అంటే నాకు ఉత్తరార్ధగోళం, ఉత్తరార్ధగోళం ఊగో అని పెట్టేశాను. తర్వాత జీరో టు నైంటీ సౌత్, దక్షిణార్ధ సౌత్, ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, అర్థమైపోయింది దక్షిణార్ధగోళం అని. తర్వాత ఇక్కడ E, E for east, east అంటే తూర్పు అర్ధగోళం, ఇంగ్లీష్లో హెమిస్పియర్. తర్వాత వెస్ట్, వెస్ట్ అంటే పశ్చిమార్ధగోళం, హెమిస్పియర్ అంటే ఇక్కడ ఉన్న ఈ టాపిక్ మొత్తం నేను కేవలం నాలుగు పాయింట్స్లో అయితే రాసేసాను. నెక్స్ట్ దీన్ని కూడా నేను నాకు అనుకూలంగా ఉన్నట్టు రాసేసాను. అంటే ఇందులో కొన్ని ఇక్కడ చలనాలు అనేది ఇచ్చాడు టెక్స్ట్ బుక్లో. దీన్ని నేను ఎలా రాసానో చూడండి. మూమెంట్స్ అని పెట్టాను, రొటేషను, రెవల్యూషను. రొటేషన్ వల్ల ఏం ఏర్పడతాయో రాశాను, డే అండ్ నైట్ ఏర్పడతాయి, పగలు రాత్రులు ఏర్పడతాయి. రెవల్యూషన్ వల్ల సీజన్స్, ఋతువులు ఏర్పడతాయి. అలాగే ఇంకా రెవల్యూషన్ వల్ల గ్రహణాలు, ఆయనాంతాలు, తర్వాత విషవత్తువులు ఏర్పడతాయని రాసేసాను. ఇవి చూడంగానే నాకు ఇందులో ఉన్న బిట్స్కి నేనైతే ఆన్సర్ చేయగలుగుతాను. ఈ దీనికి ఇక్కడ నేను రాసుకున్నా ఇది ఒక ఒక పాయింట్ అని, ఇది మొత్తం నాకు ఇక్కడ ఒక పాయింట్ కిందకు వస్తుంది. సో నాకు ఈ పేజీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ పేజీలో నేను ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకున్నాను. అండర్లైన్ పాయింట్స్లో కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ రివిజన్ చేయాల్సినవి, నాకు గుర్తుండాల్సినవి నేను రాసుకున్నాను. సో ఇక్కడ నెక్స్ట్ చూద్దాం. సెకండ్ది నేను ఇక్కడ యాక్సిస్ ఆఫ్ ఎర్త్ అని రాసుకున్నా, key point. So axis of earth అని రాసుకోగానే నాకు ఆల్రెడీ బ్రెయిన్లో స్ట్రైక్ అవుతుంది యాక్సిస్ ఆఫ్ ఎర్త్ అంటే ఏంటో అని. సో దాని కింద మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో నాలుగు పాయింట్స్ అయితే నాలుగు లైన్లు ఇచ్చాడు. దీన్ని నేను ఎలా షార్ట్కట్లో రాసానో చూద్దాం. ముందు ఇక్కడ మెయిన్ పాయింట్ ఒకటి చూస్తాను, దాంతో మీకు అర్థమైపోయింది. ఇందులో మీకు ఇక్కడ చూడండి, పురాతన ఖగోళ గ్లోబుని పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ బైహామ్ రూపొందించాడు. మరొక ఆధునిక ఖగోళ గ్లోబుని కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీ నందు పదిహేను వందల డెబ్బై సంవత్సరంలో టకీ ఆల్దిన్ రూపొందించాడు అని రాశాను. దాన్ని నేను ఎలా రాశానో చూడండి. పద్నాలుగు వందల తొంభై రెండులో మార్టిన్ బైహామ్ అంటే ఆధునిక గ్లోబ్ అంటే పద్నాలుగు వందల తొంభై రెండులో గ్లోబుని కనిపెట్టింది మార్టిన్ బైహామ్. తర్వాత చూడండి, కాన్స్టాంటినోపుల్లో అబ్జర్వేటరీని పదిహేడు వందల డెబ్బైలో ఎవరు కనిపెట్టారు? టకీ ఆల్దిన్. అంటే అందులో ఉన్న మెయిన్ పాయింట్ చూస్తే దాని వెనకాల ఉన్న కాన్సెప్ట్ కూడా మనకు వచ్చేసింది. ఎందుకంటే మనం ఆల్రెడీ టెక్స్ట్ బుక్ని ఒకటికి రెండు సార్లు అయితే చదువుంటాం కాబట్టి. దాని కింద ఉన్న పాయింట్ అతుకులు లేని గ్లోబు జహంగీర్ మొఘల్ మొఘల్ శాస్త్రవేత్తలు. అంతే, ఇట్లా రాసుకోవాలన్నమాట. డిఎస్సికి ఎగ్జామ్లో మనం తొందరగా రివిజన్ చేయాలంటే మన నోట్స్ని మనమే రాసుకోవాలి. వేరే వాళ్ళ నోట్స్ని చదివితే వాళ్ళు రాసుకున్న షార్ట్ కట్స్ అనేవి మనకైతే అర్థం కావు. చూడండి, నెక్స్ట్ ఇక్కడ గ్లోబు, గ్లోబస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది, దాని అర్థం స్పియర్ అని రాసేసాను. ఇంకే ఇక్కడతో ఈ ఈ పేజీ కూడా అయిపోయింది. దాదాపు నాకు ఇక్కడ హాఫ్ పేజీలోనే నాకు రెండు పేజీల కంటెంట్ అయితే కవర్ అవటం జరిగింది ఇక్కడ వరకు. నెక్స్ట్ ఇక్కడ వరకు నేను భూమధ్య రేఖ ఈక్విటార్ గురించి రాశాను, ఈక్విటార్ గురించి రాశాను. తర్వాత అక్షాంశాల గురించి రాశాను. ముప్పై ఏడో పేజీలో ఉన్న అక్షాంశాల గురించి అయితే రాశాను. ఇక్కడైతే మనకి ఇంత లెందీగా ఉంటుంది. దాన్ని నేను ఇంత లెందీగా ఉన్న విషయాన్ని నేను ఎలా షార్ట్కట్లో రాసేసానో చూడండి. లాటిట్యూడ్స్, అక్షాంశాలు, లాటిన్. ఇక్కడ నేను ఇంగ్లీష్లో రాశాను, తెలుగు మీడియం కావాల్సిన వాళ్ళు తెలుగులో రాసుకోండి. అక్షాంశాలు, లాటిన్, లాటిట్యూడ్స్, దీని మీనింగ్స్ కూడా ఇక్కడ రాసేసుకున్నాను చూడండి. వెడల్పు, మందం, పరిధి, పరి పరిమాణం. అయితే దీనికి షార్ట్ ఇంత నాలుగు ఉన్నాయి కదా, రేఖాంశాల్లో కూడా డిఫరెన్స్లు ఉంటాయి. దానికి దీనికి కనిపెట్టడానికి నేనైతే షార్ట్ కట్ కూడా రాసుకున్నాను. వేమా పాప అంటే మనం ఇక్కడ ఇది రాసుకొని దాని పక్కన కూడా షార్ట్ కట్ రాసుకొని దాని కింద కూడా ఇంగ్లీష్ రాసుకున్నా. అంటే నాకు అప్పుడు ఇంగ్లీష్ పేపర్ అయినా నేను చేయగలుగుతాను, తెలుగు మీడియం పేపర్ అయినా చేయగలుగుతాను. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే ఇంగ్లీష్ రాసుకోండి, తెలుగు మీడియం వాళ్ళు తెలుగులో రాసుకోండి. ఎవరికి సంబంధించిన కోళ్ళు వాళ్ళు రాసుకుంటే వాళ్ళకి బాగా ఉంటాయి. సో లాటిట్యూడ్స్కి ఇక్కడున్న ఇంత కంటెంట్లో నేను షార్ట్ కట్గా ముఖ్యమైన పాయింట్స్ రాసేసాను. ప్యారలల్ టు ఈక్వేటర్ అంతే, ఇంకేం అవసరం. రేఖాంశాలు భూమధ్య రేఖకి సమానంగా ఉంటాయని చెప్పవసరంలా. ప్యారలల్ టు ఈక్వేటర్ భూమధ్య రేఖకు సమాంతరం, నెవర్ మేట్ ఎప్పుడూ కలవవు, latitudes range zero to ninety అంటే north zero to ninety south అంతే. ఎందుకంటే మనకు ఆల్రెడీ లాటిట్యూడ్స్ గురించి అక్షాంశాల గురించి కంటెంట్ ఉంది కాబట్టి ఇట్లా షార్ట్ కట్స్గా రాసుకోవాలి. All are circle except poles, climate climate divisions of the division of the earth, దాంట్లో ఉన్న మెయిన్ పాయింట్స్. అలాగే ఈ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రాసేసుకున్నాను. ఇక్కడతో మనకి ముప్పై ఏడో పేజీకి సంబంధించిన కంటెంట్ వర్క్ అయితే నాకు ఒక పేజీలో అయితే అయిపోవటం జరిగింది. నెక్స్ట్ రేఖాంశాల గురించి ఇక్కడ ఇచ్చేసాడు మనకి. ఆ రేఖాంశాల గురించి కూడా నేను రాసేసుకున్నాను. రేఖాంశాలు, లాంగిట్యూడ్స్, లెంత్, వాటి పరిమాణం, నివ్యాపో అనే షార్ట్ కట్ కూడా నేను అయితే రాసేసుకున్నాను. ఈ షార్ట్ కట్స్, ఈ కంటెంట్ మొత్తం నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఆ వీడియోని చూడొచ్చు. చూస్తే ఈ షార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంకా ఈజీగా అర్థమవుతుంది. రేఖాంశాల గురించి షార్ట్ కట్స్ పాయింట్స్ అయితే రాసేసుకున్నాను. ఇక్కడ వరకు మనకి రేఖాంశాలు అయిపోయినాయి. తర్వాత అక్షాంశాలకి రేఖాంశాలకి డిఫరెన్స్ ఆల్రెడీ ఈ రెండు పక్క పక్కన పెట్టుకొని చదివితే ఇది కూడా మీకు అర్థమైపోయింది. ఇది ఫార్టీలో పేజ్ నెంబర్ ఫార్టీలో అంత పెద్ద కంటెంట్ని నేను షార్ట్ కట్గా రాసేసుకున్నాను. తర్వాత ఇవన్నీ మిగతా page number forty one forty టూలో ఉన్న కంటెంట్, పేజ్ నెంబర్ ఫార్టీ త్రీలో ఉన్న కంటెంట్, ఫార్టీ త్రీ ఫార్టీ ఫైవ్లో ఉన్న కంటెంట్ని నేను ఇక్కడ వరకు రాసేసుకున్నాను. భ్రమణము, భూభ్రమణము, భూపరిభ్రమణము, తర్వాత ఋతువులు ఎలా ఏర్పడతాయో నేను ఇక్కడైతే షార్ట్ కట్గా రాసేసుకున్నాను. నాకు ఈ పిక్చర్ చూడంగానే దాదాపుగా అక్కడ ఉన్న కంటెంట్ మొత్తం అర్థమైపోయింది. నేను ఓన్లీ మెయిన్ పాయింట్స్ రాసుకున్నాను. ఇట్లా మెయిన్ పాయింట్స్ రాసుకొని మనం డిఎస్సి ఎగ్జామ్ ముందు రివిజన్ చేసుకుంటే మీకు అనేది ఎక్కువసార్లు రివిజన్ చేయడం జరుగుతుంది. మీకు నేను చెప్పే ఒకే ఒక పాయింట్, నెంబర్ ఆఫ్ బుక్స్ని ఒకసారి చదివే కంటే ఒక బుక్నే నెంబర్ ఆఫ్ చదవాలి. వంద పుస్తకాలు ఒకసారి చదవటం కంటే ఒక పుస్తకాన్ని వంద సార్లు చదివితే మనం అక్కడ ఈజీగా ఈజీగా మనం అయితే దాన్ని గెయిన్ చేయగలుగుతాము. సో మీరు కూడా నేను చెప్పినట్టు అంటే మీకు దాదాపు సిక్స్త్ క్లాస్లో ఎన్ని లెసన్స్ ఉంటే దాదాపు అన్ని పేజీలు మీకు సిక్స్త్ క్లాస్ కంటెంట్ అయిపోతుంది. సెవెంత్ క్లాస్ కూడా అంతే. అంటే దాదాపు మీరు ఒక నోట్స్ కనుక పెట్టుకుంటే ఒక four three hundred pages notes పెట్టుకుంటే మీకు సోషల్ కంటెంట్ అంటే పూర్తిగా అందులోనే వచ్చేస్తుంది. అటువంటి బుక్ని మీరు కేవలం ఒకటి రెండు రోజుల్లో కూడా రిజ్యూమ్ చేయొచ్చు అనమాట ఎగ్జామ్ దగ్గర పడేటప్పటికి. సో నోట్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఈ దీన్ని పీడిఎఫ్ చేసి మన telegram గ్రూప్లో మరియు వాట్సాప్ గ్రూప్లో పెడతాను. ఆ గ్రూప్ లింక్ కూడా మీకు కింద పెడతాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా మీకు అప్డేట్స్ అనేవి నేను కొత్త కొత్తగా ఇస్తూ ఉంటాను. నోట్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఎగ్జామ్ ముందు ఫియర్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎగ్జామ్లో ఎటువంటి సజెషన్స్ పాటించాలి, ముందు ఏ సబ్జెక్ట్ చేయాలని నేను ఇక్కడ వీడియోలు చేస్తూ ఉంటాను. అలాగే ఇంగ్లీష్కి సంబంధించిన వీడియోస్ కూడా మన దాంట్లో వస్తాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.